ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ రోజున శని శుక్రులు ఇద్దరూ కలిస్తే ఈ మీనరాశిలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరుగుతుందో చూద్దాం. సాధారణంగా మనకి శుక్రుడు ఎవరో తెలుసా అండి? లూసిఫర్. బైబిల్లో చెప్పినటువంటి శపించబడినటువంటి దేవతలు అని కొంతమంది ఉంటారు. అలాగే హిందూ మతశాస్త్రంలో కూడా మనకి గ్రామ దేవతలు అని మనం చెప్పుకుంటాం కదా, వాళ్ళ గురించి కొంతమంది ఏమంటూ ఉంటారంటే, ఏమండి ఇప్పుడు నల్ల మైసమ్మ, ఎర్ర మైసమ్మ, తర్వాత ఈ యొక్క గండి గండి మైసమ్మ, ఇలా చాలా పేర్లతో ఉన్నారు. కట్ట మైసమ్మ. మా పంతులు గారు ఒక ఆయన ఉండేవారు. అయ్యి బాబాయ్ ఏంటి ఈ ఈ గండి మైసమ్మ, ఈ కట్ట మైసమ్మ ప్రాణాలు తీసేస్తుంది, చెరువు గట్ల మీద ఒంటరిగా వెళితే ప్రాణాలు తీసేస్తుంది అని అనేవారు. అటువంటి పోలేరమ్మనే మన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు గురుదేవులు ఆయన ఏయ్ చుట్టకు నిప్పపట్రా అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తుండగా చుట్టకు పట్టుకొస్తుంది, దెబ్బతో దెమ్మ తిరిగిపోద్ది అక్కడ ప్ర అక్కడ ఉన్నటువంటి జనానందరికీ. అంటే గ్రామ దేవతలను అలా అంటాం కదా. అలాగే మన బైబిల్లో కూడా వీటిలన్నిటిలో కూడా లూసిఫర్ అంటే ప్రభువు ఏం చేశాడంటే, దేవుడు ఏం చేశాడంటే ఆయన ఒక సృష్టి చేశాడు. ప్రధాన చీఫ్ పిఏ లాగా లూసిఫర్ని. అరే నువ్వు వెళ్ళి పరిపాలిస్తున్నాడు. మరి ఆయన ఏమన్నాడండి, ఆయన ఏమన్నాడు, వెళ్ళి నన్ను పొగడకుండా ప్రభువుని ఎందుకు పొగడ్డం, దేవుణ్ణి ఎందుకు పొగడ్డం అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడు, ప్రభువును పొగడకుండా ఆయన తనను తాను పొగుడుకుంటూ ఉంటాడనమాట. అతనే అప్పుడు ప్రభు కోపం వస్తుంది, తనను పొగడమని తన్నే దేవుడిగా డిక్లేర్ చేసుకుంటాడు ఈ లూసిఫర్. అప్పుడు ప్రభు శపించి, పో నువ్వు నువ్వు శపించబడినటువంటి దేవతలనే వాటిల్నే ఏమంటామంటే భోగలాలస దేవతలు అంటాం. యక్షులు, కిన్నర్లు, కింపురుషులు ఇలా ఉన్నారు కదా, అలాంటి కేటగిరీలో ఈ లూసిఫర్ అనేటటువంటి వాడు సాతాన్ అంటాం. మన హిందూ ధర్మశాస్త్రంలో కలిపురుషుడు అంటాం. అతనే శుక్రాచార్యుడు. అంటే శుక్రాచార్యుడు ఏం చేశాడంటే భోగలాలసత్వం, రాక్షసులకు గురువయ్యాడు. శుక్రాచార్యుడు తత్వంలో రెండు రకాలు ఉంటాయండి. శుక్రుడుగా ఆయన రాక్షసులకు గురుత్వాన్ని వహించినప్పుడు ఆయన ఆచార్యుడిగా ఉంటాడు, ఒక ప్రొఫెసర్గా మంచి చెప్తాడు. అలాగే శపించబడినప్పుడు అతను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన తల్లిని చంపాడు అనేటటువంటి అక్కసుతో శ్రీ శ్రీ మహావిష్ణువు మీద ద్వేషంతో భక్తి మార్గంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా భోగలాలసత్వం వైపు లాగేస్తాడు. ఇల్లు విప్పిస్తాడు, మందు కొట్టిస్తాడు, ఇక రకరకాల పిల్లలు, ఇల్లు, గృహాలు, ఇలా రకరకాలుగా మనల్ని ఈ భూమి మీదే ఉండేటటువంటి సంపదలనిచ్చి ఇక్కడిక్కడే భ్రమింపజేస్తూ ఇక్కడే ఉంచేస్తాడు. ఆ శుక్ర మాయ నుంచి తప్పించుకున్నటువంటి వాడు రాధమ్మ తల్లే ఆయన మాయలో పడిపోతే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ రక్షిస్తాడు. తన ఆ రాధమ్మ తల్లి జాగృతమైన మరుక్షణం శుక్రాచార్యుడి యొక్క మాయను విచ్ఛిన్నం చేసింది. అంత పవర్ఫుల్ శుక్రాచార్యుడు. మరి ఇక శని, శని ఎవరో తెలుసా అండి? అటానమస్ ప్లానెట్, స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక అటానమస్ యూనివర్సిటీ లాంటిది. ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్నే ఎదిరించి పారేస్తాడు. విష్ణుమూర్తి ఈ శనీశ్వరుడి యొక్క కాలు విరగ్గొట్టేస్తాడు. అలాగే మరి అహంకారపూరితుడై యుద్ధం చేసినప్పుడు అంటే తాను ఎవరిని ఎవరికి రిపోర్టింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు శనీశ్వరుడు మిమ్మల్ని కోటీశ్వరులు చేయాలన్నాడు అనుకోండి, చేసి పడేస్తాడు అంతే. విష్ణువుని కన్సల్ట్ చేయాలా, బ్రహ్మను కన్సల్ట్ చేయాలా, ఏమన్నా తొక్కి పడేయాలనుకోండి మిమ్మల్ని, సాక్షాత్తు శివుడు అడ్డొచ్చినా సరే తొక్కి పడేస్తాడు మిమ్మల్ని. ఎందుకంటే ఆయన శివస్వరూపం, శివుడి అవతారమే శనీశ్వరుడు. కాబట్టి ఈ యొక్క శనీశ్వరుడికి స్వయం ప్రతిపత్తి ఎలాగైతే ఉందో, రావణ బ్రహ్మ వాడంటే అందరికీ పాస్ పడిపోద్ది. మరి అటువంటి రావణాసురుడు నవగ్రహాలన్నింటినీ బంధించి ఈ గడుల్లో కూర్చోపెట్టి ఏ స్థానంలో అయితే శని ఉంటాడో ఆ స్థానంలో ఆయుర్దాయం తన కొడుకు పుట్టబోయేటటువంటి ఇంద్రజిత్తుకి పూర్ణాయుర్దాయం, పూర్ణైశ్వర్యము, పది మంది పెళ్ళాలు, ఈ రకంగా పది కార్లు, ఇలా ఎవడైతే కోరుకుంటాడో ఆ విధంగా సకల సంపత్తిని ఇచ్చినప్పుడు ఏం జరిగిందో తెలుసా? శనీశ్వరుడు పక్కగళ్ళలోకి వచ్చేస్తాడు. ఏంట్రా ఇటువంటి దుర్మ, నువ్వే దుర్మార్గుడివి తండ్రి రావణాసురుడివి, నీకు మళ్ళీ పుట్టబోయే కొడుకు అంతకంటే వెధవ, కాబట్టి మీకు ఆయుర్దాయాన్ని ఇవ్వాలా అని చెప్పి పక్క గళ్ళలోకి వచ్చేస్తాడు. ఆ ఎప్పుడైతే పక్క గళ్ళలోకి వచ్చాడో ఆయుర్దాయం క్షీణించబడింది, వాడికి మరణిస్తాడు. అంటే శని చేయదలుచుకుంటే అలా చేస్తాడు. ఆ తర్వాత పీడించేటప్పుడు బ్రహ్మని, తర్వాత ఈ యొక్క ఎవరు మన శివుణ్ణి మర్రి చెట్లో పడుకోబెట్టేస్తాడు, బ్రహ్మదేవుణ్ణి అవమానింపజేస్తాడు ఒక్క లిప్తపాటు క్షణం పాటు. అటువంటి వాడు పరమేశ్వరుని పార్వతీదేవి అడుగుతుంది ఏమని, అయ్యా నువ్వు నిన్ను పీడించడం ఏంటి, ఈ సర్వసృష్టికి నువ్వు జగత్తుకి అధిష్ట అధిష్టాన దేవుడు కదా, నువ్వే కదా బాస్ అని అంటే, ఏ నేను సరదాగా పిల్లల్లాగా చేశా, మన పిల్లలు సరదాగా ఆడుకుంటుంటే మనం ఇది అవ్వకూడదు, డాడీ అని కొడతారు. పిప్పలాచార్యుణ్ణి నేను పుట్టిస్తాను, అతని చేతిలో శనికి పరాభవం జరుగుతుంది అని చెప్పి పిప్పలాచార్యుణ్ణి పుట్టిస్తాడు. ఇవన్నీ కూడా చాలా కథలు ఉన్నాయి కాబట్టి మనం చెప్పుకోబోయేది ఏంటంటే శని శుక్రుడి గురించి చూద్దాం. మీనరాశిలో శని ఉచ్చస్థితి, అటువంటి శనేమో శుక్రుడు ఉచ్చస్థితి, శనేమో సముడు. కాబట్టి ఈ శని శుక్రుల మిత్రత్వం ఉంది. కాబట్టి ఎక్కడైతే ఇప్పుడు అమ్మాయిని ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఫోన్ మాట్లాడి వాడికి అదురు అదుర్సు సినిమాలో బ్రహ్మానందంలాగా అయిపోద్ది అనమాట. శని శుక్రులు మీనరాశిలో కలిస్తే, మళ్ళీ శని శుక్రులు వేరే చోట కలిస్తే మళ్ళీ అది సక్సెస్ అవుతుంది. అదుర్సు సినిమాలో బ్రహ్మానందం ఏం చేస్తాడండి, చక్కగా ఆ నయనతారకు మొత్తం అన్నీ చేస్తాడు. అన్నీ నాకేస్తుంది గురువుగారు అని జూనియర్ ఎన్టీఆర్ అంటాడు. మిమ్మల్ని నాకేశారండి, బాగా వాడేశారండి అంటాడు. అంటే సోఫాలు ఇప్పిస్తాడు, సామాన్ ఇప్పిస్తాడు. అలా మనం జనం అంతా కూడా ఆడది ఫోన్ చేయగానే, ఆడది అడగగానే మొత్తం డబ్బులు ఇచ్చేస్తారు. మొత్తం మగవాడు పాపం ఎంత నిర్భయ దుర్భర పరిస్థితిలో ఉన్న ఒక రూపాయి ఇవ్వడానికి బాధపడతారు. అది ఈ శని శుక్రుల యొక్క కలయిక మీనరాశిలో. అంటే ఏంటంటే మీ మీరందరు మిమ్మల్ని అందరినీ లవర్స్ వదిలేస్తారు, అందరూ డౌట్ లేదు. తర్వాత ఎన్నో సంవత్సరాలుగా మేము ఇన్వెస్ట్మెంట్లు పెట్టామండి లవర్ మీద, మేము ఎన్నో కష్టాలు పడి మేము ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు మాట్లాడామంటారు. మీరు మోసగింపబడతారు మీ ప్రేమికుల చేతిలో. ఇది శని శుక్రుల కలయిక. ఇక పన్నెండు రాశుల మీద ఈ శని శుక్రులు ఎలాంటి ఫలితాలు ఇస్తుందో మనం చూద్దాం ఈ వీడియోలో. simha rashi. ఈ simha rashi వారందరికీ కూడా మనకి ఈ సప్తమంలో ఉన్నటువంటి శని శుక్ర గ్రహ ప్రభావాల వల్ల మనకి అష్టమంలో ఉన్నటువంటి శని శుక్ర గ్రహాలు మనకి స్త్రీలతో విరోధాలు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అష్టమ శని గ్రహ ప్రభావం వలన పనులు ఒత్తిడి అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క శుక్రుడు మనకి అప్పులు ఇప్పిస్తాడు, స్త్రీల వల్ల అప్పులు ఇప్పిస్తాడు, భోగాలను ఇప్పిస్తాడు, ఆ తర్వాత ప్రాబ్లమ్స్ను కూడా క్రియేట్ చేస్తాడు. అందువలన ఆడవాళ్ళతో ఫోన్లు మాట్లాడుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మీ ఫోన్లు రికార్డింగ్ చేసేసి అవన్నీ కూడా మీకు వెబ్సైట్లలో పెట్టేసి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పేసి ఇలాంటివన్నీ కూడా చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆడవాళ్ళతో ఫోన్లు అస్సలు మాట్లాడొద్దు, మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందువల్ల నేను చెప్తున్నాను, అష్టమ శుక్రుడు అదే చేస్తాడు.
అలాగే పనులు అవడం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు మళ్ళీ ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి. ట్రై చేయడం వల్ల మీరు మీ పనులన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఏమంటే మా గురించి చెప్పలేదండి అని అనడానికి ఇది శని శుక్రుల కలయిక వల్ల కలిగేటటువంటి మార్పును మాత్రమే simha rashi వాళ్ళకి చెబుతాం. కాబట్టి జాగ్రత్తగా మీరు నేర్చుకోండి, విని చెప్పేది విని నేర్చుకోండి, ఆచరణలో పెట్టుకోండి, బాగుపడతారు. అంతేకాని గురుగారికే మనం సలహాలు ఇద్దాం అని అనుకుంటే మాత్రము ఇది this is my class room, only వినడమే ఉంటుంది ఇక్కడ, వన్ వే ట్రాఫిక్ మాత్రమే. ఎందుకంటే నేను మీ బాగు కోరేవాడిని కాబట్టి చెప్తున్నాను. అలాగే ఈ యొక్క రైతులు రైతుల యొక్క వ్యవసాయము అనేటటువంటిది మీకు మే పద్దెనిమిది తర్వాత కొంచెం బాగుపడడం అనేటటువంటిది జరుగుతాయి. ఇప్పటి వరకు ఎంతో మెంటల్ టెన్షన్స్తో అనుభవించినటువంటి simha rashi వాళ్ళందరూ కూడా కాస్త విముక్తి అనేటటువంటిది లభిస్తుంది. మీ పిల్లల యొక్క సీట్ల కోసం మీరు బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా మీకు కొన్ని సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. పూర్తి నిరాశ నిస్పృహ అనేటటువంటిది ఈ simha rashi వాళ్ళకి ఉండదన్నమాట. కాబట్టి జనరాసిటీ ఎక్కువ ఈ simha rashi వాళ్ళకి దాన ధర్మాల్లో వీటిల్లో. కాబట్టి అటువంటి వాళ్ళంతా కూడా మీరు అనుకున్నవి సాధిస్తారు. మీరు ఈ simha rashi వాళ్ళ పనులన్నీ కూడా మీరు ప్రతి పని కాంట్రాక్ట్స్ ఇలాంటివన్నీ కూడా మీరు సక్సెస్ అవుతారు. మీకు రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడా మీకు వచ్చేయడం అనేటటువంటివి జరుగుతాయి. కొత్త కొత్త కాంట్రాక్ట్లు మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త వస్తువులు మీరు కొంటారు. భౌతికత్వం వైపు మీరు మనస్సు మారడానికి అవకాశాలు ఉంటాయి. ఆధ్యాత్మికంగా నాలెడ్జ్ని పెంచాలి, మేము గుళ్ళు గోపురాల చుట్టూ తిరగాలి అనేటటువంటి ఆలోచన వచ్చినప్పటికీ కూడా ఒక విధంగా కాస్త భౌతికత్వం అనేటటువంటిది ఉంటుంది. ఇక సినిమా రంగంలో, ఇక టీ టీవీలు ఇలాంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితులన్నీ కూడా ఈ శని శుక్రుల వల్ల డెవలప్మెంట్ అనేటటువంటిది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే, లాస్ట్ మంత్తో పోల్చుకుంటే ఇది కొంచెం డల్గా ఉంటుంది. కాబట్టి ఈ simha rashi వారందరూ కూడా ఈ యొక్క పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి మరి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి మే పద్నాలుగు తర్వాత మిథున రాశిలోకి గురుడు ప్రవేశించడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి లాభంలో ఉన్నటువంటి ఈ గురుగ్రహం వలన అనేకమైనటువంటి లాభాలు జరుగుతాయి. మిమ్మల్ని అడవిలో పడేసినా సరే మళ్ళీ ధనాన్ని సంపాదించేటటువంటి అవకాశాలు మీరు క్రియేట్ చేసుకుంటారు. మరి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి simha rashi వారికి అష్టమ శని ఉన్నాడు, అష్టమ శుక్రుడు ఉన్నాడు. కాబట్టి శుక్ర జపం చేసుకోండి, శుక్రస్తోత్రాలు చదువుకోండి. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని తెలుపు రంగు వస్త్రాలనిచ్చి మీరు ఏం చేయాలంటే చక్కగా దానం చేసుకోవాలా. పేద బ్రాహ్మణుల్ని సెలెక్ట్ చేసుకొని అధిక పారితోషికాన్ని ఇచ్చి దానం చేసుకోండి. అలాగే చక్కగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోండి. మహాలక్ష్మి మంత్రాన్ని జపం చేయండి. ఈ విధంగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు నూట ఎనిమిది సార్లు చేయండి. అరటిపళ్ళు గుజ్జుతో, ఆ తర్వాత ఈ యొక్క నేరేడు పండ్లు, ఈ ఆ సీజనల్ ఫ్రూట్స్ ఏమైతే ఉన్నాయో మామిడి పండ్లు గుజ్జుతో మీరు శివుడికి అభిషేకం చేయండి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. భం భం భోలే అంటూ మీరు జాగ్రత్తగా చేసుకుంటే మీకు పెళ్లి కానటువంటి వాళ్ళ పెళ్ళిళ్ళు అవుతాయి. అందరూ కూడా మౌర్యాలాగా అయిపోతారు. చంద్రగుప్త మౌర్యాలలాగా మహారాజ రాజరకం మీకు వచ్చేస్తుంది. శుభమస్తు.